నిహారిక కృష్ణబాబు ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు కృష్ణబాబు, ఏంటి బంగారం వీడు ఇంకా రావట్లేదు, వీడు ముక్కు పుడకతో ఎక్కడికైనా జంప్ అయిపోయి ఉంటాడా అని చెప్పి కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. వాడు వెదవే, వెదవన్నర వెదవైతే కాదు అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వికాస్ కారు వస్తుంది. ఏది డబ్బు తీసుకొచ్చావా అని వికాస్ని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే సేటు రిజర్వ్ బ్యాంకు నుంచి కొత్త నోట్లు తీసుకొచ్చి ఇచ్చాడు నిహారిక, చూస్తావా అని వికాస్ ఒక బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాడు. బాక్స్లో ఉన్నది చూసి నిహారిక కృష్ణబాబు షాక్లో ఉంటారు. ఇక మరోవైపు అవని తన చేతిలో హారతి కర్పూరాన్ని వెలిగించుకొని అమ్మవారి ముందు హారతి కర్పూరం ఇస్తూ ఉంటుంది. పక్కనే శ్రీకర్ ఉండి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు ముక్కు పుడక నా చేతికొచ్చింది, ముక్కు పుడక ఎలా ఉంటుందో నేను ఒకసారి చూసుకుంటాను, ఈ ముక్కు పుడక నా చేతికి రావటంతో కోట్లు నాకు వచ్చినట్టే అని సేటు ముక్కు పుడక ఉన్న బాక్స్ని ఓపెన్ చేసి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి బాక్స్లో ముక్కు పుడక ఉందా లేదా? మరి వికాస్ తీసుకొచ్చిన బాక్స్లో డబ్బులు ఉన్నాయా లేవా? సేటు, నిహారిక, కృష్ణబాబులు ఎందుకు షాక్ అయ్యారు? అమ్మవారి లేలేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.